అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ గారికి ఇచ్చేసాం. చిత్తూరు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సింగపూర్ రవి గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ చిత్తూరు జిల్లాలో వడ్డీ ఓబన్న విగ్రహం పెట్టడానికి, అదేవిధంగా వడ్డీ ఓబన్న స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డెర ముద్దుబిడ్డ జనవరి పదకొండవ తారీఖు ప్రభుత్వమే ఆయన ఒక జయంతిని జరపాలని జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. కలెక్టర్ గారు కొంచెం పని మీద పోవడం, మరి ఆర్డీఓ గారిని కలవమని చెప్పారు జిల్లా కలెక్టర్ గారు, సారీ డిఆర్ఓ గారు డిఆర్ఓ గారిని కలిసాం. కలిసి సమస్యలన్నీ కూడా సున్నితంగా అతనికి చేరవేశాం. ముఖ్యంగా వడ్డర్లంటే శ్రమజీవులు, కూలికి పోతేనే కుండగాలాలి, రెక్కాడితేనే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తూ ఈ వడ్డెర జాతి ఆంధ్రప్రదేశ్ ఇట తెలంగాణలో బీసీఏలో ఉన్నారు కాబట్టి ఇక్కడ రాజకీయంగా తీవ్ర అన్యాయం జరుగుతున్నది కాబట్టి పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఎస్సీగా ఉన్నాం. పక్క రాష్ట్రమే కాకుండా దాదాపు పన్నెండు పదమూడు రాష్ట్రాలలో ఎస్టీ ఎస్సీగా ఉన్నారు కాబట్టి ఆ రాజకీయంగా మరి ఆర్థికంగా అన్ని రంగాలలో ముందుకు పోతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా మా కులాన్ని ఎస్టీలో చేర్చాలని మరి యొక్క కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. ఎందుకంటే గతంలో మరి తెలుగుదేశం పార్టీ ఆ రోజు మేము చైర్మన్గా నేను మా డైరెక్టర్లంతా కలిసి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి మా కులాన్ని ఎస్టీలో చేర్చాలంటే అప్పుడు న్యాయమైన కోరికలు అడుగుతున్నారు, వాళ్ళ కులాన్ని కూడా ఎస్టీలో చేర్చాలని ఆ రోజు సత్యపాల కమిటీ వేసి నూట డెబ్బై మూడు జీవో కూడా జారీ చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చి ఆగిపోయింది. తర్వాత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మాటలు మొరపెట్టుకున్నా కూడా మా కులానికి న్యాయం జరగలేదు. ఈరోజు మళ్ళా కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేస్తూ జరగబోయే అసెంబ్లీలో మరి మా కులాన్ని ఎస్టీలో చేర్చాలని తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కూడా తెలియజేశాం. అదేవిధంగా ఇక్కడ వడ్డెర భవనం కట్టుకోవడానికి చిత్తూరులో మరి ఎందుకంటే ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవాలనే భవనం లేదు, ఏదైనా పిల్లలు మరి ఏదైనా చదివించుకోవాలని కూడా ఇబ్బందిగా ఉంది, ఏదైనా వడ్డర్లు పేద విద్యార్థులు వడ్డెర కులం పెళ్లి చేసుకోవాలని కూడా చాలా ఇబ్బందిగా ఉండదు కాబట్టి దాదాపు ఒక ఎకరా మరి స్థలం కేటాయించి వడ్డెర భవనం కట్టించాలని కూడా అడిగాం. రెండోది వడ్డర్లు కొండ క్వారీలు హక్కు వడ్డర్లకు సంబంధించింది కాబట్టి ఆ వడ్డెర క్వారీలు కూడా మరి థర్టీ పర్సెంట్ మరి క్వారీలలో కూడా వాళ్ళకి మరి లీజులు లేకుండా క్వారీలు కేటాయించాలని కూడా అది కూడా కోరాం. రెండోది కాంట్రాక్ట్ పనులు అంటే వడ్డర్లకు సంబంధించింది ట్వంటీ పర్సెంట్ ఈఎండి లేకుండా వర్కులు కేటాయించాలని కూడా మేము కూడా అది కూడా కోరాం. ఇవన్నిటి కూడా మరి డిఆర్ఓ గారు స్పందించారు. దాని భాగంగా మేము ఇంకా మేము ఒకటే తెలియజేస్తున్నాం. రెండోది, ఈరోజు బీసీలకి పెద్దపీట వేయాలని కూటమి ప్రభుత్వం నలభై తొమ్మిది వేల కోట్లు బడ్జెట్ కేటాయించిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి ఇవన్నీ కూడా కుల వృత్తిదారుని చేతి వృత్తిదారుని కూడా గుర్తించి మరి మార్చిలోగా ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల్ని మరి యంత్రాలకు పనిముట్లు కూడా కేటాయించినారు. దీన్ని కూడా మరి ఆయన దృష్టిలో పెట్టి బ్యాంక్ లింక్ లేకుండా కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మరి అందరు కూడా అందేట్టుగా కుల వృత్తిదారులు చేతి వృత్తులు అది కూడా తెలియజేశాం. మరి అంతేకాకుండా ఈ ప్రమాద బీమా, ఎందుకంటే వడ్డర్లంటే రాళ్ళు కొట్టడం, కంకర కొట్టడం, మరి అనేక మరి ప్రమాదంతో కూడుకుని బ్రిడ్జిలన్నీ కూడా కట్టేది. ఎంతోమంది కూడా ప్రమాదంతో మరి చనిపోయి కాళ్ళు చేతులు పోయిన వాళ్ళంతా కూడా రోడ్డు మీద పడుతున్నారు. అందుకని మా కులానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి బీమా ఇస్తే ఆ కుటుంబాలు రోడ్డు మీద పడకుంటాయని కూడా దాన్ని కూడా తెలియజేశాం. ఇవన్నిటి మీద కూడా ఈరోజు మరి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలిసి వాళ్ళకి వినపత్రం జిల్లా అధ్యక్షుడు మరి సింగపూర్ రవి, యువజన అధ్యక్షుడు మరి వైసీ రవి, వాళ్ళ యొక్క జనరల్ సెక్రటరీ, వాళ్ళ యొక్క మహిళా అధ్యక్షులు వాళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా మరి ఈరోజు వచ్చి కలెక్టర్గా కలిసి వాళ్ళకి విన్నవించబడిందని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ గారు చిత్తూరుకు విచ్చేయడం జరిగింది. గౌరవ దేవళ్ళ మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు చిత్తూరు డిఆర్ఓ డిఆర్ఓ గారిని కలవడం జరిగింది. మా యొక్క వడ్డెర్లు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, మా సమస్యల్ని గౌరవ డిఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది. ఈరోజు కింద మన రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం మనదే, పైన కేంద్రంలో ఉండే ప్రభుత్వం మనదే. కాబట్టి నిన్న మొన్న అసెంబ్లీలో చూసినట్లయితే మన చిత్తూరు ఎమ్మెల్యే గారు చిత్తూరు దాహార్తిని తీర్చడానికి కోసం అడవిపల్లి రిజర్వాయర్ నుంచి నీటికి ఏ విధంగా అయితే శ్రమపడి ఆయన మంజూరు చేసుకొని వచ్చి నిధులు కేటాయించుకొని వచ్చినాడో, అదేవిధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి కొరకు ఏ విధంగా అయితే ఆయన అసెంబ్లీలో ఆయన గళం విప్పి మాట్లాడుతున్నారో, అదేవిధంగా పూతలపట్టు ఎమ్మెల్యే గారు రోడ్డు పైన జరుగుతూ ఉండేటువంటి ప్రమాదాల గురించి సభ దృష్టికి తీసుకురావడం, దానికి కావాల్సిన హాస్పిటల్లో దానికి కావాల్సిన సౌకర్యాలు, అదేవిధంగా ఆరోగ్యశ్రీని సిఎంసి హాస్పిటల్కు మంజూరు చేయమని చెప్పి కోరడం, ఇలాంటివన్నీ చూస్తే మంచి శుభ పరిణామం, మంచి అభివృద్ధి పదంలోకి తీసుకుపోతుంటారు మన రాష్ట్రాన్ని. అదేవిధంగా ఇవన్నీ నియోజకవర్గం కోసం అడుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ద్వారా నేను వాళ్ళకు ఒకటే చేతులు వచ్చి జోడించి అడుగుతున్నాను, కింద ఉండేది మన ప్రభుత్వమే, పైన ఉండేది మన ప్రభుత్వమే. ఇప్పుడు మా యొక్క వడ్డెర్ల గళాన్ని మీరు అసెంబ్లీలో మీరు సభ దృష్టికి తీసుకొని రావాలా, సభలో ప్రవేశపెట్టి దీన్ని మంజూరు చేసి మాకు ఆమోద ముద్ర వేసి మీరు కేంద్రానికి పంపించినట్లయితే మీకు మేము పూర్తిగా రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.